సీఎం అవుతాడు అనుకున్నప్పుడు ఓట్ల బదలాయింపు ఉంటుంది, కాదు అనుకున్నప్పుడు సగం చచ్చిపోతుంది.
హ్మ్. అవును.
సీట్ల పరంగా ఒక 50 ఇచ్చారనుకోండి, సీట్లు ఒక 50 ఇచ్చి కాపు సామాజిక వర్గానికి కూడా అదే సీఎం పదవి షేరింగ్ అన్నాడు అనుకోండి, 100కి 80-90% ఓట్లు షేర్ అయిపోతాయి.
హ్మ్.
ఇది కాపు సామాజిక వర్గ ఓట్లు తెలుగుదేశానికి బలంగా పడతాయి.
హ్మ్.
అదే సందర్భంలో తెలుగుదేశం ఓట్లు కూడా జనసేనకు పడతాయి.
హ్మ్.
ఇక్కడ అలా జరగకపోతే ఖచ్చితంగా ఆశించినంత జరగదు.
హ్మ్. హ్మ్. కానీ తెలుగుదేశం పార్టీ సాక్రిఫైస్ చేస్తదా లేదన్నది ఒకటి. బీజేపీ సిద్ధపడతదా నిజంగా? ఒకవేళ ఆ ఒప్పందం ఒప్పుకుంటే?
ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి వీళ్ళు ఏం చెప్తున్నారంటే 65 దాకా భారతీయ జనతా పార్టీకి జనసేనకి ఫైనల్గా ఇవ్వమని చెప్పేసి పవన్ కళ్యాణ్ అడిగాడు మొన్న వచ్చింది.
అంటే 65 ఏంటి ఇద్దరికి కలిపా?
ఇద్దరికి కలిపి 65 అని.
హుహు.
అప్పుడు పవన్ 50 వాళ్ళకు 15 ఇచ్చేటట్టు అనేది, పార్లమెంట్ స్థానాలు 10 అనేసి, ఆ 10లో 6 7 బీజేపీకి ఇచ్చి వీళ్ళు ఒక 3 చోట్ల పోటీ చేయాలని జనసేన, అంటే పార్లమెంట్ సీట్లు తక్కువగా తీసుకుని జనసేన అసెంబ్లీ సీట్లో ఎక్కువగా తీసుకోవడానికి వాళ్ళు కూడా దానికి సిద్ధపడతారు అన్నటువంటి.
హ్మ్. హుహు. ఓకే. హ్మ్. హ్మ్. మూడో, నాలుగో వేళ్ళు. హ్మ్. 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 హ్మ్.
బట్ బీజేపీ అయితే ఇంతవరకు అసలు ఆ పొత్తుల చర్చల్లో లేదు.
హ్మ్.
ఈ రోజు వరకు మీరు అబ్జర్వ్ చేస్తే ఇదిగో చీమ చిటుక్కుమంటే వెంటనే పబ్లిసిటీ వచ్చేస్తుంది కదా, లేకపోతే తెలుగుదేశం అనుకూల మీడియా రచ్చరచ్చ చేసేది కదా.
అవును. హ్మ్.
ఏ చంద్రబాబు నాయుడు టీ తాగేటప్పుడు మోడీ ఏమయ్యా బాగున్నావా అని అడిగితేనే ఏం సార్ బాగున్నారా చంద్రబాబు గారు అంటేనే చూసారా బాబు గారు అక్కడ అందరినీ పక్కన పెట్టేసి అరగంట సేపు పక్కన మాట్లాడారని రచ్చ చేసినటువంటి వాళ్ళు వీళ్ళిద్దరి మధ్యన మీటింగ్ జరిగితే రాయరా?
హ్మ్. హ్మ్.
ఈ రోజు వరకు లోకేష్ అమిత్ షాని కలిసిన దాన్ని అంతరచ్చ రాసినటువంటి వాళ్ళు ఇది రాయరా?
హ్మ్.
ఈ రోజు వరకు తెలుగుదేశం బృందం బీజేపీ బృందం డైరెక్ట్గా కూర్చున్నాయా?
హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీ తరపున సత్య లాంటి వాళ్ళు ఏం చెప్పారు? ఓ రకంగా తెలుగుదేశం పట్ల ఫేవరిజం ఉన్న